సత్కార మందారాలు అందిద్దాము. ఆ వెంటనే కార్యక్రమం ప్రారంభమవుతుంది. చిన్నారులందరికీ ఈ విషయాలు అర్థమైనాయని అనుకుంటున్నాను. మీ అందరు కూడా విలువలతో పెరగడం అనేది మీరు గమనిస్తున్నారు. ఇప్పటికే మీరు పాటిస్తున్నటువంటి విలువలు చాలా గొప్పగా ఉన్నాయి. ఎందుకంటే విద్య చదువుకున్నవాడు లేదా విద్యను నేర్చుకుంటునే వాడికి, విద్య నేర్చుకోని వాడికి భేదం మనకి వాళ్ళ మాటల్లోనూ ప్రవర్తనలోనూ అర్థమవుతుంది. చాలామంది సంస్కారవంతులు విద్య లేకపోయినా సంస్కారంగా ప్రవర్తిస్తారు. కానీ చదువుకొని కూడా సంస్కారం లేని వాళ్ళని మరి దేశమే కాదు. సత్కార మందారాలు అందిద్దాము. ఆ వెంటనే కార్యక్రమం ప్రారంభమవుతుంది. చిన్నారులందరికీ ఈ విషయాలు అర్థమైనాయని అనుకుంటున్నాను. మీ అందరు కూడా విలువలతో పెరగడం అనేది మీరు గమనిస్తున్నారు. ఇప్పటికే మీరు పాటిస్తున్నటువంటి విలువలు చాలా గొప్పగా ఉన్నాయి. ఎందుకంటే విద్య చదువుకున్నవాడు లేదా విద్యను నేర్చుకుంటునే వాడికి, విద్య నేర్చుకోని వాడికి భేదం మనకి వాళ్ళ మాటల్లోనూ ప్రవర్తనలోనూ అర్థమవుతుంది. చాలామంది సంస్కారవంతులు విద్య లేకపోయినా సంస్కారంగా ప్రవర్తిస్తారు. కానీ చదువుకొని కూడా సంస్కారం లేని వాళ్ళని మరి దేశమే కాదు.